Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So annadata sukhibhava అయితే మనకి మరో కొన్ని రోజుల్లో రాబోతుంది. అయితే ఈ annadata sukhibhava గురించి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలియజేసుకుంటూ దాంతోపాటుగా ఇది ఎలా చెక్ చేసుకోవాలి, మీరు అర్హులా కాదా, మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నారా లేరా అనే విషయాలు మీ మొబైల్లో మీరు ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. సో ఏపీ రైతులకు అయితే శుభవార్త అని చెప్పుకోవచ్చు. annadata sukhibhava నిధులు అయితే విడుదలైతే కాబోతున్నాయి. సో ఆంధ్రప్రదేశ్లోని రైతులకు శుభవార్త అనమాట. రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పథకం ప్రారంభానికి తుది ఏర్పాట్లు అయితే పూర్తి చేసిందని చెప్పుకోవాలి. ఈ పథకంలో లబ్ధిదారుల యొక్క తుది జాబితాను అయితే ఇప్పటికే సిద్ధమైతే చేశారనమాట. సో మొత్తంగా 46.64 లక్షల మంది రైతులు అయితే ఈ పథకానికి లబ్ధిదారులుగా ఎంపిక అవడం అయితే జరిగింది. ఆగస్టు 2, 2025న వారణాసిలో ప్రధాని నరేంద్ర మోడీ పీఎం కిసాన్ నిధులు 2000 విడుదలైతే చేయనున్నారనమాట. సో అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా 5,000 రూపాయలు మంజూరు చేస్తుందన్నమాట. ఈ రెండు కలిపి ప్రతి రైతు ఖాతాలో మొత్తం 7,000 రూపాయల వరకు జమ అవడం అయితే జరుగుతాయన్నమాట. మరి ఈ పథకం ఎప్పుడు ప్రారంభం అవుతుందంటే ఆగస్టు 2న వారణాసిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు 2,000 రూపాయల చొప్పున అయితే annadata sukhibhava నిధులు అయితే విడుదల చేయనున్నారన్నమాట. సో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukhibhava పథకాన్ని అధికారికంగా అయితే ప్రారంభించబోతుంది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం అందించే 2,000, అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి రైతుల బ్యాంకు ఖాతాలో 7,000 రూపాయలు అయితే నేరుగా జమ అయితే చేయబోతున్నారనమాట. అయితే ఈ పథకానికి మీరు అర్హులయ్యారా కాదా, ఎలిజిబిలిటీలో మీరు ఉన్నారా లేదా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలాంటి ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఈ వెబ్సైట్లో ఇక్కడ మీరు చూసినట్లయితే annadata sukhibhava, పీఎం కిసాన్ అని చెప్పేసి రెండు కంబైన్డ్గా వీళ్ళు ఇవ్వడమే జరిగిందనమాట. సో ఇక్కడే మీరు ఇక్కడ నో your status అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క నో your status అనే పేజ్కి అయితే మీరు వెళ్తారు. అలా లేకపోయినా మీరు ఇక్కడ హోమ్ పక్కనే ఉన్న నో your status మీద క్లిక్ చేసి రావచ్చు. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, ఇక్కడ కనబడుతున్న క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఈ రెండింటిని ఎంటర్ చేసి సెర్చ్ చేయగానే మీ డీటెయిల్స్ అయితే వస్తాయి. మీరు ఎలిజిబిలిటీ అయినట్లయితే కనుక ఎలిజిబుల్ అని వస్తుంది. ఒకవేళ మీరు ఎలిజిబుల్ కాకపోతే ఎందువల్ల ఎలిజిబుల్ కాదో అక్కడ ఎర్రర్ కూడా చూపిస్తుంది అనమాట. సో దీని ద్వారా మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా, డబ్బులు మీకు అందాయా లేదా అని ఈజీగా చెక్ చేసుకోవచ్చు. పిఎం కిసాన్కి కూడా ఇదే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో పాటు ఈ వీడియో షేర్ చేసుకోండి. వాళ్ళు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది స్టేటస్ చెక్ చేసుకోవడం కోసం.